ఫ్రెండ్స్, మొట్టమొదటగా మన దేశానికి డ్రిప్ ఇరిగేషన్ ఇజ్రాయెల్ నుంచి వచ్చింది. మన వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు చూసి పంటలకు నీటి తడుల కంటే ఇలాగా డ్రిప్పుతో తొందరగా నీరు అందియచ్చనే ఉద్దేశంతో మన ఇండియాకు ఈ డ్రిప్ విధానాన్ని తీసుకొచ్చారు. కానీ మన వాళ్ళు వేస్ట్గా బ్లాక్ అయిపోయినటువంటి డ్రిప్పును గుజిలీకి వేయకోకుండా ఇలాగ పాడైపోయిన మంచాలను అలాగే కొత్త మంచాలకు కూడా ఈ డ్రిప్పును ఉపయోగించి ఎంత చాకచక్యంగా మంచాలు అల్లుతున్నారో చూడండి.
చూడు ఎంత బాగా స్టాండర్డ్గా ఉందో. నవార్ అయితే 500 1000 రూపాయలు పెట్టిన ననాలకు పోతుంది. భలే గట్టిగా ఉంది టెక్నిక్ ఇది.
దాదాపు 10 ఏళ్ళు ఈ మంచం గ్యారంటీ.
తోటలో వరుసగా మిగిలిపోగా డ్రిప్పుతో ఇట్లా మంచాలు అల్లుకుంటే చాలా స్టాండర్డ్గా ఉంటుంది.
మనం ఇలాగా మంచాలు అల్లడానికి కూడా ఇదే ఉపయోగిస్తున్నామని తెలిస్తే ఖచ్చితంగా ఇజ్రాయెల్ వాళ్ళు అవాక్ అవుతారు. మన వాళ్ళు మైండ్ పెట్టరంతే, పెట్టారంటే చైనా వాళ్ళు మన వాళ్ళ ముందర ఎందుకు పనికిరారు.
కొట్టేది చూపి.
కాకపోతే చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న సామాన్లు తయారు చేసేటివి మన వాళ్ళు పట్టించుకోరు. ఒకవేళ ఆలోచన చేస్తే మాత్రం చైనా వస్తువులు మన ఇండియాకు రావాల్సిన అవసరమే లేదు, అన్నీ మన వాళ్ళే తయారు చేస్తారు. ఫ్రెండ్స్, మొట్టమొదటగా మన దేశానికి డ్రిప్ ఇరిగేషన్ ఇజ్రాయెల్ నుంచి వచ్చింది. మన వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు చూసి పంటలకు నీటి తడుల కంటే ఇలాగా డ్రిప్పుతో తొందరగా నీరు అందియచ్చనే ఉద్దేశంతో మన ఇండియాకు ఈ డ్రిప్ విధానాన్ని తీసుకొచ్చారు. కానీ మన వాళ్ళు వేస్ట్గా బ్లాక్ అయిపోయినటువంటి డ్రిప్పును గుజిలీకి వేయకోకుండా ఇలాగ పాడైపోయిన మంచాలను అలాగే కొత్త మంచాలకు కూడా ఈ డ్రిప్పును ఉపయోగించి ఎంత చాకచక్యంగా మంచాలు అల్లుతున్నారో చూడండి.
చూడు ఎంత బాగా స్టాండర్డ్గా ఉందో. నవార్ అయితే 500 1000 రూపాయలు పెట్టిన ననాలకు పోతుంది. భలే గట్టిగా ఉంది టెక్నిక్ ఇది.
దాదాపు 10 ఏళ్ళు ఈ మంచం గ్యారంటీ.
తోటలో వరుసగా మిగిలిపోగా డ్రిప్పుతో ఇట్లా మంచాలు అల్లుకుంటే చాలా స్టాండర్డ్గా ఉంటుంది.
మనం ఇలాగా మంచాలు అల్లడానికి కూడా ఇదే ఉపయోగిస్తున్నామని తెలిస్తే ఖచ్చితంగా ఇజ్రాయెల్ వాళ్ళు అవాక్ అవుతారు. మన వాళ్ళు మైండ్ పెట్టరంతే, పెట్టారంటే చైనా వాళ్ళు మన వాళ్ళ ముందర ఎందుకు పనికిరారు.
కొట్టేది చూపి.
కాకపోతే చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న సామాన్లు తయారు చేసేటివి మన వాళ్ళు పట్టించుకోరు. ఒకవేళ ఆలోచన చేస్తే మాత్రం చైనా వస్తువులు మన ఇండియాకు రావాల్సిన అవసరమే లేదు, అన్నీ మన వాళ్ళే తయారు చేస్తారు.